ధీరు టైం అయింది, లెవ్రా. ఏ జల్దీ రండి, చలో చలో. ఫ్యాట్ బాల్ ఫిట్ ఉండాలి, జుంబా చేయాలి, స్టార్ట్.
సార్, ఇది కొంచెం తగ్గాలి సార్.
మేడం ఇదా నెక్స్ట్ క్లాస్ లో పక్కా ట్రై చేద్దాం మేడం.
Okay sir, thank you, thank you.
పక్కా ట్రై చేద్దాం. Thank you madam. Okay Anu గారు ఏం చెప్పండి.
Good morning sir. సార్ అది మా హస్బెండ్ ఫీజు ఇయ్యదన్నాడు సార్. అంటే వెయిట్ అయితే ఏం తగ్గలే, ఇయ్యదని చెప్పమన్నారు సార్. ఓకేనా సార్?
ఎట్లెట్లయితుంది? మేమైనా గ్యారంటీ ఇచ్చినామా? పైసలు లేకుండా జుంబా చెప్పాలా? అయితే నువ్వు రాకు రేపు నుంచి.
అరే అరే నువ్వు ఆగు, నేను చెప్తా కదా.
సార్
అంతా మా ఫాల్ట్ అంటే ఎట్లా మేడం, మీరు కూడా జర ట్రై చేయాలి కదా.
ట్రై చేస్తున్నా సార్, అయినా తగ్గట్లేదు.
ట్రైయా? ఎడ చేస్తున్నావు ట్రై? కాలు కదిపావు, చేతులు కదిపావు, ఆన్లైన్ చూసుకుంటా నిలబడతావు, ఎట్లా తగ్గుతావు వెయిట్?
ఏం రా నోర్లేస్తుంది?
ఆ నా దగ్గర వీడియోలు ఉన్నాయి, చూపెట్టాలా?
ఆ అవునా, చూపించు.
రే రే ఆగరా, ఏంద్రా ఏం లొల్లి?
అరే ఆగన్నా నువ్వు. ఇగో చూడన్నా, కాలు కదిపా, చేతులు కదా.
సార్ నేను కాదు సార్, నేను కాదు సార్.
అవును మేడం, మీరు కాదు మీరు కాదు, మీరేం ఫీల్ కాకండి. రే క్లయింట్తో నేను రా దాదాగిరి, ఎన్నిసార్లు చెప్పినా నీకు?
ఆగన్నా, ఏందన్నా నువ్వు?
గప్చు కూసో, పో పో పోరా. పర్లేదు మేడం, రేపటికెళ్ళి వర్కౌట్ చేంజ్ చేద్దాం, మీకు నచ్చితేనే పైసలు ఇవ్వండి. ఓకే, ప్రాబ్లం ఏం లేదు, పోయి రండి మేడం.
ఓకే సార్. సార్ ముందు పొట్టోని తీసి ఒక అమ్మాయిని పెట్టుకోండి సార్, మంచి లేదు మర్యాద లేదు.
ఏ పోమ్మా పో పో.
ఏ పోరా పో.
ఏందన్నా నువ్వు? మనం ఏమైనా గ్యారంటీ ఇచ్చినామా అన్నా? అట్లా ఎట్లా పోనిస్తావు పైసలు? ఇట్లయితే లక్ష్మీదేవి నీ కాడు ఉండదన్నా, కష్టం.
మీ లక్ష్మీదేవి ఏం చేసినా నా తను ఉండదు కదరా.
కరెక్టే. మరి క్రిస్టియన్స్ ఎవరన్నా పైసలు దేవుడు?
ఆ బ్యాంక్ మేనేజరే మన పైసలు దేవుడురా. ఒక్కసారి ఆ లోన్ ఇయ్యాలే, ఈ రోజు రోజు పంచాయతీలు ఉండవురా మనకి.
కరెక్ట్ అన్న.
రే మనోళ్ళు వచ్చిండ్రా,
బ్యాంక్ కార్డు ఉన్నారంటన్నా, ఫోన్ చేసారు, మన గురించే వెయిటింగ్.
టైం ఉండాలి నడరా.
అన్న
ఇదిగో రేవంత్, ఆగాగు. ఆ డ్రైనేజ్ సంగతి ఏం చేసావయ్యా? మూడు రోజుల నుంచి చెప్పి చెప్పి you are taking me very lightly you know.
అట్లాగా సార్, నిన్న హాలిడే సార్, ఇవాళ బ్యాంక్లో అర్జెంట్ పని ఉంది, రాగానే చేపిస్తా.
ఆ సరే, వెళ్ళు వెళ్ళు, నాకు కూడా పనుంది. ఆ ట్యూషన్ సెంటర్ వాళ్ళు మీ ముంబై మీద సౌండ్ పొల్యూషన్ అని పెద్ద కంప్లైంట్ ఇచ్చారయ్యా.
సార్
వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలి. I will have to talk to them.
Mumba కాదు సార్, జుంబా
ఆ ఏదైతే ఏమిట్లేదు సౌండ్ పొల్యూషన్.
సార్. రేపు మీ పని మీదే ఉంటా, నిజంగా అర్జెంట్ సార్, రేపు పక్కా చేస్తా సార్.
ఆ సరే పోపో.
ఏందన్నా ఈ అంకులు ఎప్పుడు పోతాం వీడికెళ్ళి?
అన్నా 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 ఒకసారి ఒకసారి అన్నా.
అరే లోన్ అయితే శాంక్షన్ కానీ రా, మెయిన్ రోడ్లో కొత్త సెంటర్ చూద్దాం.
అట్లయితే గొర్రెని కోచడే దావత్ ఇచ్చడే అన్న.
మీ పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా? మీకు లోన్ వస్తుంది, కానీ ఆరు నెలలు అవుతుంది. యాభై వేలు.
యాభై వేల యాభై వేల ఏం చేసుకోనీకి సార్ యాభై వేలు?
అదేనయ్యా మీరు వృద్ధిలో రావడానికి.
యాడికి రావాలి సార్?
పైకి.
అది ఎట్లా పైకి అవుతుంది సార్? రిక్షానికి కొత్త రిక్షా ఇస్తే ఆ రిక్షానే తొక్కుతాడు, ఇంకేం డెవలప్ అవుతాం సార్?
అది కరెక్టేనయ్యా, బ్యాంక్ అట్లా ఫిక్స్ చేసింది, దానికి మనం ఏం చేస్తాం?
జీరోకెళ్ళి వచ్చినా సార్, సొంతగా జూంబా సెంటర్ పెట్టుకున్నా. చాలా కష్టపడతా సార్, మస్తు ప్లాన్ ఉంది, ఏమైనా చేయండి సార్ ప్లీజ్. అసలు లాస్ లేని బిజినెస్ సార్. ఇవాళ రేపు ఎవరిని చూసినా ఏదో problem, fat weight stress strain thyroid అని. సార్ హాస్పిటల్కి పోసే పైసలు హెల్త్కి పెట్టండి అంటే లైన్లు కడతారు సార్ మా జుంబా సెంటర్కి.
కరెక్టే, నన్ను ఒప్పిస్తురాయా, కానీ బ్యాంకు ఒప్పియలేరు కదా మీరు. సూర్యుడి కింద ఇల్లు కానీ పొలం కానీ తీసుకురండి, ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇప్పిస్తా.
మాకేడు ఆస్తులు ఉంటాయి సార్.
అరే రే, ఊర్లాడ దగ్గర పొలం ఉంది కదా.
రే అదమ్మత్రా, ఒప్పుకోదు.
మీ అమ్మనే నమ్మకపోతే బ్యాంక్ ఎలా నమ్ముతుందయ్యా?
పొలమా? ఆన్కి నీకు ఇద్దరికి పాడగడతారే నా పొలం జోలికొస్తే. తినకుండా పైస పైస కూడా పెట్టుకున్న పొలం రాది.
అరే ఆపే, నేను అనలే, ఆయన అన్నాడు నేను చెప్పినా అంతే, నాకు తెలియదా?
సరే తిన్నారా? ఆ రాజేష్ గాడు హలీం హలీం అంటున్నాడు, జర తినిపించి పంపి, సరేనా?
సరే.
అన్నా రెంట్ ఎట్లా కడతామన్నా? స్టూడెంట్స్ కూడా తగ్గిరన్నా.
అన్నా పార తొందర తీసుకురా. ఏ
అన్నా పారంట.
అన్నా అన్నా నమస్తే అన్న. నమస్తే అన్నా. అన్నా అన్నా నా పేరు సన్నీ అన్న. మీ జుంబా సెంటర్లో పార్ట్ టైం జాబ్ కావాలన్నా. ఆ, రోజు మార్నింగ్ వస్తానా, ఏమైనా చేస్తా, రూమ్ ఉక్తా, టిఫిన్ తెస్తా, చాయ్ తెస్తా, నువ్వేం చెప్తా చేస్తా. శాలరీ కూడా వద్దన్నా?
శాలరీ వద్దా?
వద్దన్నా.
ఛాయలు ఇస్తావా?
ఆ,
రే నేను అంతా అవలేగాలే కావుపిస్తున్నాను రా, ఎందుకు వస్తున్నావు నాకు తెలియదారా? ఆ గీత కోసం వస్తున్నావు. అరే నువ్వు ఇంకోసారి ఈడ కనిపిస్తే సావు తప్పుతా కొడక. పోవే.
అట్లా కాదన్నా, ఒకసారి అన్నా, ఒకసారి అన్నా, నువ్వనే చెప్పన్నా అన్నా, ఒక్కసారి ప్లీజ్.
ఏ పోరా, అన్న చెప్పిండు కదా, పో
అయిపోయిందా అన్న?
పోరా.
మళ్ళేం లీక్ కాదు కదా?
ఏ ఏం రా.
పారా. అయిపోయింది సార్.
లీక్ మళ్ళీ అవ్వకూడదు.
లేదు లేదు అవ్వదు సార్,
లోన్ ఏమిటైందయ్యా?
వస్తుంది సార్, పక్కా వస్తుంది, వచ్చేస్తుంది.
కుర్రాడివి కదా, సాయం ఉంటావని అద్దెకిచ్చామయ్యా. రెండు నెలల నుంచి రెంట్ కట్టలే.
అరే ఈడ్నే ఆపు ఆపు ఆపు. ఇదే ఇల్లు, ఇదే ఇల్లు. ఆ ఆపన్నా.
ముందే చెప్పాలి కదా మేడం.
ఏ ఇంకా ఐదు ఇయ్యాలి కదా.
ఐదా? చిల్లర లేవు. నీ తాను ఐదు రూపాయలు ఉంటే పది రూపాయలు ఇస్తా.
నా తాను లేదు. నా తాను లేదు.
అయితే నేనేం చేయాలి? చిల్లర లేవు. అరే ఏంది మేడం పొద్దు పొద్దుగాల ఈ పంచాయతీ ఐదు రూపాయల కోసం? నా తాను లేవని చెప్తున్నాగా.
ఇయ్యాలి.
అట్లనా? మీ ఇల్లు ఈయనేనా? పోయి తీసుకురా పోయి, ఈయనే ఉంటా. పో.
ఈడనే ఉండు, ఇప్పుడే వస్తా.
ఈయనే ఉంటా, పో. పోయిరా పో. అరే ఏడికెళ్ళి వస్తారా దమా ఖరాబ్ చేయనీకి.
అన్నా అన్నా నా పైసలు. దొంగ సచ్చినోడా.
మౌని ఏంది సడన్ గా?
చెప్తానే.
ఏమైంది కాలుకి?
ఏం కాలే, ఆ ఆటోనికి హార్ట్ లేదే, నా ఐదు రూపాయలు దొబ్బేసిండు.
ఐదు రూపాయలా? అనికి హార్ట్ కాదే, నీకు నోరు లేదు. లొల్లి చేసి గల్ల పట్టాలే. చాయ్ తాగుతావా?
ఏ వద్దే, బ్రష్ చేయలే. మొన్న కావ్య కాల్ చేసిందే, వాళ్ళ ఆఫీస్లో ఓపెనింగ్స్ ఉన్నాయంట. క్వశ్చన్ పేపర్ కూడా అదే పంపించింది. ఈ జాబ్ మందేనే.
అమ్మయ్యా బెస్టే, ఈసారి పెద్ద పార్టీ నువ్వు.
దేవుందయా, జాబ్ అయితే రానియే, ఏమనిస్తా. సచ్చి సగమవుతున్నానే.
ఇంట్లో ఒప్పుకున్నారానే?
చాలా కష్టమైంది. హెచ్లోలి పెట్టినా. మా అమ్మ నాన్నని ఎట్లనో ఒప్పించింది, కానీ మా నాన్నమ్మ ఆ కొండ చిలువ అయితే లాస్ట్ వరకు ఆపనికి ట్రై చేసిర్రే.
కొండ చిలువ వరే?
అదే మా బాబాయ్.
ఓకే,
ఒక్క నెల టైం ఇచ్చిర్రే. ఈసారి జాబ్ కొట్టుకుంటే ఇంకంతే, బాసలు తోముడేనబ్బా.
ఆన్సర్లు చూసుకున్నావు కదా నువ్వు?
పాప మా ఆన్సర్స్ కూడా అదే పంపించింది.
అవునా?
పట్టి కొట్టేసిన. అదే పేపర్ రావాలి, జాబ్ గ్యారంటీ. ఇంటర్వ్యూ ఒకటే మేనేజ్ చేయాలి.
వస్తదిలేవే. అరే నా క్లాస్కి టైం అవుతుంది, నేను పోయొస్తా.
నాకు చాలా టెన్షన్గా ఉంది, ఏదైనా మంచి మాట చెప్పోవే.
మౌని నీతో నైతది, నీతో నైతది, నీతో నైతది.
అవుతున్నే.
నేను వస్తున్నా, నువ్వు రివైజ్ చేసుకున్నావా?
నీ ఫ్రెండా?
అవును సార్.
ఆమె కూడా చేర్పి, చాలా స్ట్రెస్ లో ఉండే, పొద్దున్న ఆటోలో చూసిన.
ఏ చేరదు సార్.
ఏ చేర్పి, ఇద్దరు ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసుకోవచ్చు.
దానికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, జాబ్ సర్చ్ లో ఉంది, అది చేరదు.
అవునా, సరే జాబ్ దొరికినాకే అడుగుతలే.
Okay sir.
Sir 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 అయిపోయింది, బంద్ చేస్తా.
ఇంత సౌండ్?
మీరు రండి సార్, రండి.
Hey, congrats. You got the highest in the written test.
Thank you sir.
Oh, ఆర్మూరా? మాది కూడా ఆర్మూరే.
Only forty-eight percent in engineering. Why?
Not like that sir. First year lecturers didn't come. Second year chikungunya sir.
What?
<clears throat> Chikungunya sir.
Little louder please.
Oh.
Third year I try to make up sir, but
It's okay. Can you solve this simple Java program for me?
sir.
Yeah, you scored the highest in written test. Just do it. Already రాసిందే కదా.
Sir.
It's the same thing. ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నావు? సింపుల్ జావా ప్రోగ్రామ్ చేయలేకపోతున్నావు. అసలు రిటన్ టెస్ట్లో హైయెస్ట్ వచ్చింది.
నువ్వేం టెన్షన్ తీసుకోకు సరేనా? పోతే పోయింది, వేరే ట్రై చేద్దాం. బాయ్.
మీ రూమ్ కాడున్నా.
అరే మీ బాబాయ్ వచ్చిండే, ఇంటి కింద వెయిటింగ్ అంట.
చూసినానే, గేట్ కార్డ్నే ఉండు, నన్ను తీసుకుపోనికి వచ్చిండే. ప్లీజే ఏదో ఒకటి చెప్పు. ఇంటర్వ్యూ అయింది, సెకండ్ రౌండ్ ఉంది, ఏదో ఒకటి చెప్పు ప్లీజే, పంపియే.
ఓకే ఓకే చెప్తాలేవే. జాబ్ ఏమైంది, కన్ఫర్మ్ కదా?
కన్ఫర్మా? నాకు ఇక జాబ్ రాదే, ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది.
పోనీలేవే, ఊకో ఇక. నువ్వేం టెన్షన్ కాకే. తిన్నావా ఏమన్నా? ముందేమన్నా తినే, మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తాలే.
అన్నా అన్నా క్లయింట్ అన్నా.
పేపర్ ఉండే కదనే, ఇంటర్వ్యూలో ఏమైంది మళ్ళా?
వాళ్ళకి హార్ట్ లేదే, ఇంటర్వ్యూలో ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్స్ వేస్తాడానే?
ఏ నీకు బ్రెయిన్ లేదే, పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా? కొన్ని తప్పులు రాయొద్దా
కదా. నా కర్మ, లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి, జాబ్ పోయింది.
డౌట్ రాదానే ఫుల్ మార్క్స్ వస్తే? కొంచెం హుషారు ఉండాలి కదనే నువ్వు. ఇట్లా డల్లుగా ఉంటే జాబ్ రాదే. ఎట్లనే ఇట్లా అయితే జర ఆలోచించు. మౌని వింటున్నావా?
అరే ఓకే మళ్ళా చేస్తా, ఫస్ట్ ఆ కొండ చిలువని పంపించే ప్లీజే.
సరే సరే ఓకే.